అయ్యో బంగారం లాంటి కేసీఆర్ని అక్కడ ఓడగొట్టుకున్నాం, ఇక్కడ బంగారం లాంటి errabellidayakarrao గారిని పూడగొట్టుకున్నాం. అనవసరంగా ఆశపడి అమెరికా వాళ్ళకు ఓటేస్తే మా షిప్పలు మా చేతికిచ్చి మమ్మల్ని అడుక్కోమంటుర్రు. ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి. ఒక్క గ్యారంటీ కానీ ఒక్క హామీ కానీ అమలు కావడం లేదు, ఒక్క పని కూడా చక్కగా సాగడం లేదు. నాగలి కడదామన్న రైతు బంధు ఇవ్వకపోతే నాగలి ఎట్లా సాగుతుందని అక్కడ ప్రజలు అక్కడ రాష్ట్రం మొత్తం ఈ తీరుగా, పాలకుర్తిలో ఈ తీరుగా బాధపడుతున్న తీరు మనకు అవపడతా ఉంది. స్థానిక ఎన్నికల్లో బరాబర్ ఎక్కడ ఫోకస్ చేసినా కానీ పాలకుర్తిలో ప్రధానంగా ఫోకస్ చేస్తే జోర్దార్గా ఉంటుంది. జోర్దార్గా బీఆర్ఎస్కు కార్యకర్తలకు ప్లస్ పాలకుర్తి, ఇక్కడ మూడు వర్గాలు చీలిపోయినాయి. ప్రతిపక్షంలో బీఆర్ఎస్ ఉంది, ఇంకో ప్రతిపక్షం కూడా ఉంది, అది కాంగ్రెస్ పార్టీ. అధికార పార్టీ మాత్రము ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. ఇది జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో అక్కడ ప్రజలతోటి వీళ్ళ పతనం అయితే తప్పకుండా పోదు. బరాబరు వీళ్ళ ఓడే ప్రసక్తే ఉంది.